కంచి కామాక్షి అమ్మవారిని రెండు సార్లు అయితే దర్శనం చేసుకున్నామండి. ముందు రోజు శ్రీ ఏకాంబరేశ్వర స్వామివారిని దర్శనం చేసుకొని రాత్రికి కామాక్షి అమ్మవారి ఏకాంత సేవకైతే వెళ్ళాము. ఏకాంత సేవ రాత్రి ఎనిమిది గంటలకు మొదలవుతుంది. ఏకాంత సేవకి వెళ్ళినప్పుడు అమ్మవారిని చాలా దగ్గర నుంచి అయితే చూడవచ్చండి. ఏకాంత సేవలో అమ్మవారికి ఆరతినిచ్చి గుడి మొత్తము ధూపాన్ని అయితే వేస్తారు. ధూపం వేసిన తర్వాత భక్తులకి ఆరతినిచ్చి ప్రసాదం ఇచ్చి ఆలయాన్ని అయితే మూసివేస్తారండి. ఇంకా ఏకాంత సేవ దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి గుడి దగ్గర రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. మళ్ళీ తెల్లవారుజామునే ఐదున్నరకి అమ్మవారి విశ్వరూప దర్శనంకి అయితే వెళ్ళాము. గరుడ పురాణం ప్రకారము మోక్షాన్ని ఇచ్చే నగరాలు ఏడు, అందులో కంచి కూడా ఒకటి. మిగిలిన వారు అయోధ్య, మథుర, హరిద్వార్, కాశీ, ఉజ్జయిని, ద్వారక. ఈ క్షేత్రాలను దర్శనం చేసుకుంటే మోక్షం కలుగుతుందని గరుడ పురాణాలు చెప్తున్నాయి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి Kanchipuram లో ఉన్న కామాక్షి అమ్మవారు. ఈ శక్తిపీఠాన్ని నాభి శక్తిపీఠం అని పిలుస్తారు. కా అంటే సరస్వతి రూపం అని అర్థం, మా అనేది లక్ష్మీదేవి రూపము, అక్షి అంటే కన్ను అని అర్థము. దీని పూర్తి అర్థము కంచిలో అమ్మవారు సరస్వతి లక్ష్మీదేవిగా రెండు కన్నులుగా వెలిసారని అర్థము. అంతేకాకుండా ఏ ఆలయంలో లేని విధంగా ఇక్కడ అమ్మవారు యోగ ముద్రలో పద్మాసనంపై భక్తులకు దర్శనమైతే ఇస్తారు. ఈ ఆలయంని గాయత్రి మండపం అని కూడా పిలుస్తారు. ఈ కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకుంటే శాంతి సౌభాగ్యాలు కలుగుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ అమ్మవారు పూర్వం ఉగ్ర రూపంలో ఉగ్ర రూపంతో నరబలులు కోరుకుంటూ ఉండేవారు. ఆ సమయంలో ఆది శంకరాచార్యులు అమ్మవారి ఉగ్ర రూపాన్ని తగ్గించేందుకు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ ఇప్పటికి కూడా ఆ శ్రీచక్రానికి పూజలు అయితే జరుగుతున్నాయి. మనం ఇప్పటికి కూడా ఆ శ్రీచక్రాన్ని దర్శనం అయితే చేసుకోవచ్చు. అమ్మవారి ఆలయం అయితే చాలా విశాలంగా అయితే ఉంటుంది, అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ అమ్మవారి ఆలయం సమయం వచ్చి పొద్దున్నే ఐదున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుంది. మళ్ళీ తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు అయితే ఆలయం తెరిచి అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా కంచిలో ఉన్న కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్నారో లేదో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి.